ఓం నమః శివాయ, శ్రీ మాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఎంతగా ఆదరిస్తున్న youtube ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ పరాదేవత ఎల్లవేళలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ అందరికీ కామిక ఏకాదశి శుభాకాంక్షలు. ఈ ఏకాదశి ఆదివారం మధ్యాహ్నం 12:12 మొదలయ్యి సోమవారం ఉదయం 9:38 ముగుస్తుంది. చాలా శక్తివంతమైన ఏకాదశి. ఎవరికైనా సరే ఈ కామిక ఏకాదశి నాడు డబ్బు, బంగారం, ఐశ్వర్యం, అలాగే కోరికలు నెరవేరడానికి శ్రీ మహావిష్ణువుని ఆరాధించాలి. ఈరోజు ఎవరైతే విష్ణుమూర్తిని, లక్ష్మీదేవిని భక్తితోనూ శ్రద్ధతోనూ పూజిస్తారో వారికి ఐశ్వర్యము వస్తుంది అని శాస్త్రం చెప్తుంది. మనం ఎలా కామిక ఏకాదశిని చేసుకోవాలి, ఎవరికి అవకాశం ఉంటే ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో మీకు చెప్తాను. ఇందులో తంత్ర పరిహారం ఉంటుంది, కథ ఉంటుంది, కొంచెం లెంతీ వీడియోని, కానీ మీరు స్కిప్ చేయకుండా పూర్తిగా చూడడం ప్రయత్నించండి. ఇందులో ఉన్న కథ వింటే చాలు, మీ జీవితంలో అత్యంత అద్భుతమైన ఫలితాలు పొందుతారు. ముఖ్యంగా ఈ ఏకాదశి కామిక ఏకాదశి అంటారు. అంటే మనలో ఉన్న కోరికలను శ్రీ మహావిష్ణువు ఖచ్చితంగా నెరవేర్చడానికి ఈ ఏకాదశి ఉపయోగపడుతుంది. తంత్రంలో చెప్పిన మాట. ఈరోజు మీరు కొన్ని మంత్రాలను జపిస్తే మీ జీవితంలో అద్భుతమైన ఫలితాలు వస్తాయి. అందులో ఓం నమో నారాయణాయ నమః ఇది ఒక మంత్రం. మరొకసారి చెప్తాను, ఓం నమో నారాయణాయ నమః ఒక మంత్రం. రెండోది ఓం నమో భగవతే వాసుదేవాయ నమః, ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. అలాగే ఈరోజు మీరు విష్ణు సహస్రనామ పారాయణం చేయటం. ఈ విష్ణు సహస్రనామ పారాయణం చేయడం వల్ల మీకు స్వామివారి యొక్క అనుగ్రహం లభిస్తుంది. మీ కోరికలు తీర్చి ఐశ్వర్యాన్ని ప్రసాదిస్తుందని మనకి పెద్దలు చెప్పిన వాక్కు. అలాగే మృత్యుంజయ మహామంత్రం, ఇది శివుడికి సంబంధించిన మంత్రం. కామిక ఏకాదశి నాడు ఎవరైతే శివుడికి జలాభిషేకం చేసి ఓం నమ శివాయ అనే మంత్రాన్ని లేకపోతే మృత్యుంజయ మహామంత్రాన్ని జపిస్తారో వారికి అనారోగ్య సమస్యల నుండి బయటపడటానికి చాలా తేలికైన మార్గాలు కనిపిస్తాయి.
అలాగే మేము ఈ మంత్రాన్ని చేయలేమండి అనుకునేవారు లఘు మృత్యుంజయ మహామంత్రాన్ని అయినా చేయవచ్చు. ఓం జుం సహా అనే మంత్రాన్ని కూడా చేయవచ్చు. అయితే మనం ఈ ఏకాదశి ఎలా చేసుకుంటే మీకు నేను షార్ట్కట్లో చెప్తాను, ఎందుకంటే లెంత్ కూడా అవుతుంది కాబట్టి తగ్గించుకుంటూ వస్తాను. మన విధానం ఎలా చేయాలి, ఏ పనులు చేయాలో మీకు చెప్తాను. ఉదయం స్నానం చాలా చాలా ఇంపార్టెంట్, శుచిగా ఉండాలి. కామిక ఏకాదశి రోజు మీరు సూర్యోదయానికంటే ముందు నిద్రలేచి తలస్నానం చేసి ఉతికిన బట్టలు ధరించాలి. ఇది మొట్టమొదటిది. రెండవది, మీ పూజా మందిరం శుభ్రంగా శుద్ధి చేసుకోవాలి. అంటే మీ పూజా మందిరంలో ఉన్న మలినాలన్నీ తీసి నీటితో శుద్ధి చేసుకోవాలి. అలాగే లక్ష్మీనారాయణుని ప్రతిష్టాపన చేసుకోవాలి, చేసుకోగలిగితే. లేదంటే కనుక ఒక ఎర్రని వస్త్రాన్ని పరిచి దానిపైన విష్ణుమూర్తి ఫోటో లేదా విగ్రహాన్ని పెట్టాలి. తర్వాత అమ్మవారి ఫోటో లేదా విగ్రహాన్ని కూడా పక్కనే పెట్టాలి. తర్వాత దీపారాధన చేయాలి. దేంతో చేయాలి? ఆవు నెయ్యితో దీపారాధన చేయాలి. అలాగే పువ్వులు, తులసి దళాలు ఖచ్చితంగా వాడుకోవాలి. అయితే ఇక్కడ ఈ రోజున తులసి దళాలు కొయ్యకూడదు. అంటే ఆదివారం నాడే మీరు తులసి దళాలు సేకరించుకోవచ్చు, దానికి ఎటువంటి ఇబ్బంది లేదు. అయితే స్వామివారికి ఏ రంగు పువ్వులు పెడితే బాగుంటుందయ్యా అంటే పసుపు రంగు పువ్వులు పెట్టాలి. అలాగే తులసి దళాలను సమర్పించాలి. తులసి దళాలతో మీరు చక్కగా స్వామివారిని పూజించడం వల్ల మీకు జన్మ జన్మాంతరాల్లో ఉన్న పాపాలన్నీ కూడా తొలగిపోతాయి అని శాస్త్రం చెప్తుంది. అలాగే నైవేద్యంగా ఏం పెట్టాలి? పంచామృతం, పండ్లు, పసుపు రంగు ఉన్న మిఠాయిలు అంటే స్వీట్సు నైవేద్యంగా సమర్పించాలి. అలాగే విష్ణుమూర్తికి ఎవరికైనా సంతానాన్ని ఆశించేవారు ఉంటారు కదా, అలాగే మనసు బాగుండాలి అనుకునేవారు వెన్నెల నైవేద్యంగా సమర్పించడం కూడా చాలా శుభప్రదం. అలాగే ఈరోజు ఉపవాసం ఉండేవారు కాస్త కఠినమైన ఆహార నియమాలతో ఉపవాసం ఉండటం చాలా మంచిది. అలాగే ఉపవాసం లేని వారు సాత్వికమైన ఆహారాన్ని మాత్రమే తీసుకోవాలి, అది గుర్తుంచుకోండి. అలాగే ఈరోజు దానము ధర్మము చేయడం వల్ల అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి. అంటే ఈ ఏకాదశి నాడు, కామిక ఏకాదశి నాడు దాన ధర్మాలు చేయడం వల్ల విశేషమైన పుణ్యఫలం లభిస్తుంది. పాలిచ్చే గోవుని, దూడని, గడ్డిని ఇలా బాగా ఓపిక ఉన్నవారు దానం చేయవచ్చు. అలాగే ఇలా చేయటం వల్ల మీకు సమస్త దేవతల యొక్క ఆశీర్వాదం పొందుతారు. అలాగే పేదలకి, నిరుపేదలకి ఎవరికైనా వారికి కనీస అవసరాలకి వస్తువుల్ని దానం చేయడం, ఆ రోజు వాళ్ళకి పసుపు రంగు వస్తువులు దానం చేయడం కూడా చాలా చాలా శుభప్రదం. మీకు దాన ఫలితాన్ని పొందుతారు. అలాగే తాంత్రిక విధానంలో రావి చెట్టును పూజించడం మనం చాలా రోజులు చెప్పుకుంటూ వస్తున్నాం. రావి ఆకులను తీసుకొని దానిపైన పసుపు, గంధం ఆకుపైన లేపనంగా చేసి పసుపుతో ఆకుపైన స్వస్తిక్ చిహ్నాన్ని వేయండి. తర్వాత ఆ ఆకుల్ని విష్ణుమూర్తికి సమర్పిస్తూ మంత్రాలు పఠించండి. ఏ మంత్రం పఠించాలయ్యా? ఓం నమో భగవతే వాసుదేవాయ లేదా ఓం నమో నారాయణాయ ఈ మంత్రాన్ని మీరు జపించవచ్చు. తర్వాత రావి చెట్టు కింద నెయ్యి దీపాన్ని వెలిగించండి. ఇది ఆవు నెయ్యి ఇబ్బంది ఏం లేదు, గేదె నెయ్యితో కూడా వెలిగించవచ్చు. తర్వాత శ్రీ మహావిష్ణువుని, లక్ష్మీదేవుని ఇద్దరిని కూడా మీకు మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకుంటే వారి ఆశీర్వాదం, ఆశీస్సులు లభిస్తాయి. అలాగే ముఖ్యంగా తులసి పూజ. ఎవరైనా సరే తులసి మొక్కని పూజించడం వల్ల ఇంటి వాతావరణం సానుకూలంగా మారుతుంది. తులసి మొక్కకు 11 కానీ 21 కానీ ప్రదక్షిణ చేయండి. ఒకవేళ మీకు ప్రదక్షిణ చేయడానికి అవకాశం లేకపోతే ఆత్మ ప్రదక్షిణ చేయండి. అలాగే ఈరోజు జాగరణ, రాత్రంతా మీరు భాగవత కథలు వింటూ భగవన్నామాన్ని కీర్తిస్తూ సంకీర్తన చేస్తూ జాగారం చేయడం వల్ల కూడా మీకు శుభ ఫలితాలు కలుగుతాయి శాస్త్రం చెప్పే మాట. అలాగే ద్వాదశి పారాయణ అంటే మరుసటి రోజు ద్వాదశి నాడు ఉపవాసాన్ని విరమించాలి. అలాగే బ్రాహ్మణుడికి దక్షిణ, అలాగే అంటే కాస్త ధనము, స్వయం పాకము, వంట సామాగ్రి దానంగా ఇవ్వాలి. మీరు మంత్రాన్ని జపిస్తూ నేను చెప్పిన విధానాన్ని నియమాలతో పాటించడం ద్వారా ఈ కామిక ఏకాదశి నాడు శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవి అనుగ్రహంతో మీకు డబ్బు, బంగారం, ఐశ్వర్యం లభిస్తాయని పండితులు కూడా చెప్తున్నారు. కాబట్టి మనం ప్రతి సంవత్సరం కామిక ఏకాదశి నాడు మనం ఈ విధంగా చేయవచ్చు. ఎందుకంటే ఈ కామిక ఏకాదశి శ్రీ మహావిష్ణువుకి అంకితం చేయబడిన పవిత్రమైన రోజు. ఈరోజు సాధారణంగా ధార్మిక పూజలు, ఉపవాసాలు, దాన ధర్మాలు, మంత్రజపాలు వల్ల పుణ్యం లభిస్తుంది. తాంత్రిక పరిహారాలు అనేది ఒక ప్రత్యేకమైన లోతైన సాధన మార్గం. చాలామందికి ఏంటి అర్థం కాదు. ఇది సాధారణంగా గురువుల యొక్క పర్యవేక్షణలో మాత్రమే చేస్తూ ఉంటారు. సరైన అవగాహన లేకుండా, సరైన మార్గదర్శకత్వం లేకుండా తాంత్రిక పరిహారాలు చేయడం మంచిది కాదు. అందులో కొంతమందికి ఏంటంటే అనుమానాలు ఉంటాయి. అంటే అనుమానాలు ఏంటంటే ఇవి సాధారణ ప్రజలు కూడా భయపడిపోయి ఈ చేస్తే ఇబ్బందులు వస్తాయేమో అనే భావంతో ఉంటారు. నమ్మకాలు, పద్ధతులు అనేవి మనం వీటిని మన జీవితంలో కొన్ని ఆచారాల్లోనూ సంప్రదాయాల్లో కూడా ఉంటాయి. ఈ శుభకరమైన ఆచారాలు అనడం చాలా ఉత్తమమైంది తాంత్రిక పరిహారాలు అంటే కంటే కూడా. ఈ కామిక ఏకాదశి నాడు మీరు డబ్బు కోసం చేయదగిన కొన్ని ఆచారాలు, తాంత్రిక పూజలు మీకు చెప్తాను. మొట్టమొదటిది తులసి పూజ. ఎవరైతే ఈ కామిక ఏకాదశి రోజున తులసి మొక్కని పూజించడం చేస్తారో, తులసీదేవి లక్ష్మీ స్వరూపంగా భావిస్తారో వారికి అనంత ఐశ్వర్యాన్ని ప్రసాదిస్తుంది అని శాస్త్రం చెప్తుంది. ఇప్పుడు ఎలా చేయాలి పరిహారం చెప్తాను. తులసి మొక్క దగ్గర మీరు ఉదయమే స్నానం చేసి నీటిని సమర్పించి చక్కగా ప్రదక్షిణ చేయండి. ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రాన్ని జపిస్తూ తులసీదేవి ముందు దీపం వెలిగించండి. ఇలా వెలిగించడం వల్ల మీకు ఐశ్వర్యం లభిస్తుంది. అలాగే ఏకాదశి నాడు తులసి దళాలను కొయ్యకూడదని గుర్తుంచుకోండి. ఒకరోజు ముందుగానే అవసరమైన దళాలని మీరు సేకరించుకోవాలి. మీరు ఈరోజు వీడియో చూస్తున్నారు కదా, ఈరోజు సేకరించుకోవచ్చు. మనం ఇంతకుముందు కూడా చెప్పాను, రావి చెట్టు పూజ. రావి చెట్టు త్రిమూర్తి స్వరూపం, అంటే బ్రహ్మ విష్ణు మహేశ్వర స్వరూపం. అందులో కామిక ఏకాదశి సాయంత్రం పూట, అంటే ఈరోజు సాయంత్రం, ఎందుకంటే సోమవారం సాయంత్రం అయినా చేయవచ్చు, కాకపోతే ఆదివారం నాడే వచ్చింది కాబట్టి ఆదివారం సాయంత్రం పూటైనా సరే మీరు ఏం చేస్తారంటే రావి చెట్టు కింద ఆవాల నూనెతో దీపం వెలిగించడం. మీకు అన్ని గ్రహ దోషాలు తొలగి ఆర్థిక స్థిరత్వం లభిస్తుంది. రావి ఆకులు పైన పసుపుతో స్వస్తిక్ గుర్తు వేసి స్వామివారికి సమర్పించడం కూడా మీకు మంచి ఫలితాన్ని ఇస్తుంది. ఇంతకుముందు కూడా ఈ మాట చెప్పాను మీకు నేను. అలాగే లక్ష్మీనారాయణ పూజ మనం ఇంతకుముందు చెప్పుకున్నాం. అయితే ఇక్కడ పరిహారం ఏంటంటే పసుపు రంగు పువ్వులు, తులసి దళాలు, కుంకుమ, పసుపుతో పూజ చేసిన తర్వాత విష్ణు సహస్రనామము, లక్ష్మీ అష్టోత్తర శతనామావళిని పారాయణ చేయడం మంచిది. అలాగే మీకు ఇంట్లో బయటికి వెళ్ళలేము, పసుపుతో కొన్ని పరిహారాలు చెప్తాను. పసుపు లక్ష్మీదేవికి ఇష్టమైన రంగు, అంటే శుభాలకి ప్రతీక. కామిక ఏకాదశి నాడు పసుపు రంగు వస్త్రాలు ధరించడం, ఇంట్లో పూజలో పసుపు ఎక్కువగా ఉపయోగించడం, పసుపు రంగు మిఠాయిల్ని నైవేద్యంగా పెట్టడం చాలా మంచిది. అలాగే పసుపు రంగు వస్తువులను కూడా దానం చేయడం కూడా శుభాన్ని కలుగజేస్తుంది. అయితే నేను వైష్ణవుణ్ణి, నేను శైవుణ్ణి అనేవారు ఉంటారు. ఈరోజు శివలింగానికి అభిషేకం చేయడం వల్ల కూడా, అంటే కామిక ఏకాదశి నాడు విష్ణువుతో పాటు శివుడిని పూజించిన వారికి అత్యంత అద్భుతమైన ఐశ్వర్యం లభిస్తుంది. శివకేశవులు ఏకత్వానికి ఈ పూజ ప్రతీక. పరిహారం ఏంటయ్యా? శివలింగానికి నీటితో జలాభిషేకం చేయండి, మంచి నీటితో చేయండి. బిల్వ పత్రాలని, ఉమ్మెత్త పువ్వులని, జమ్మి పత్రాలని సమర్పించండి. ఓం నమః శివాయ లేదా మృత్యుంజయ మహామంత్రాన్ని మీరు జపించడం వల్ల మీకు ఆరోగ్యము, సంపద మీరు కోరినంతగా లభిస్తాయి. ఇక్కడ విషయం ఏంటంటే సమయానికి ఉన్న శక్తిని వినియోగించుకోవడం వల్ల పనిచేస్తుంది. అయితే ఇక్కడ చాలా ముఖ్యమైన గమనించాల్సిన విషయాలు ఏంటంటే వ్యక్తిగతమైన శుభ్రత, నియమనిష్టలు. ఏ పూజ చేసినా, తాంత్రిక పరిహారం చేసినా వ్యక్తిగతంగా శుచిగా మనసులో భక్తి నియమాలని పాటించినప్పుడు మాత్రమే ఫలితాలు లభిస్తాయి. దురుద్దేశాలతో మీరు పొరపాటున ఇలాంటి సమయాల్లో పూజలు చేయమాకండి. ఎందుకంటే ఈ సమయానికి ఉన్న శక్తి మీరు దురుద్దేశంతో చేస్తే అది మీకే తగులుతుంది. మీరు ఇతరులకు హాని తలపెడితే అది మీకే తగులుతుంది. అలాగే ముఖ్యంగా నిజమైన తాంత్రిక పరిహారాలు చేయాలి అనుకునేవారు తప్పనిసరిగా గురువులని సంప్రదించి మార్గదర్శకత్వం తీసుకొని చేస్తే మీకు మంచి ఫలితాలు వస్తాయి. కొంతమంది గురువులు ఉంటారు, వారితో మంత్రజపం ఇస్తారు. వారిని అడగండి, గురువు గారు నేను ఈరోజు ఇది చేద్దాం అనుకుంటున్నాను, ఫలాని వీడియో చూశాను, ఇలా చేయవచ్చా అని మీరు మీ గురువు గారితో డిస్కస్ చేయండి, వాళ్ళు మీకు చెప్తారు. అలాగే ఇక్కడ భక్తి శ్రద్ధ చాలా ముఖ్యం. ఎందుకంటే స్వామివారికి శ్రీ మహావిష్ణువుకి ఈ రెండు పరిపూర్ణంగా ఉన్నవారికి అనుగ్రహాన్ని ఇచ్చి ఐశ్వర్యాన్ని ఇచ్చి సుఖశాంతులతో ఉంచుతారు అని శాస్త్రం చెప్తుంది. ఇప్పుడు మనం కామిక ఏకాదశి నాడు ముఖ్యంగా సాధారణంగా చిన్న చిన్న పరిహారాలు కూడా కొన్ని చెప్తాను. అందులో ఉపవాసం ఉండటం ఒకటి. అలాగే ఈ ఉపవాసం ఎలా చేయాలంటే నీరు కూడా తాగకుండా చేయగలగాలి. కొంతమంది ఆరోగ్యం బాగోలేని వారు అంటే పండ్లు, పాలు తీసుకుంటారు, తీసుకోవచ్చు. స్వాతిక ఆహారం, ఒకవేళ ఉపవాసం ఉండలేరు అనుకోండి, స్వాతిక ఆహారం ఒక పూట మాత్రమే భోజనం చేసి ఇంకొక పూట ఉపవాసం చేయవచ్చు. మీ శరీర తత్వాన్ని బట్టి ఉపవాస పద్ధతిని మీరు ఎంచుకోండి. అలాగే రెండోది స్వామివారి నామం. ఎప్పుడూ కూడా ఈరోజు మీరు పూజ చేసినా చేయకపోయినా స్వామివారి నామాన్ని అనుకోండి, విష్ణు నామాన్ని, శివనామాన్ని అనుకోండి. ఏం చేయాలి? ఉదయం స్నానం చేసి చక్కని బట్టలు వేసుకొని, అంటే ఉతికిన బట్టలు వేసుకొని స్వామివారి ఫోటో ముందు నిలబడి కూర్చొని నమస్కారం చేసి నెయ్యి దీపం వెలిగించి పువ్వులు పెట్టి తులసి దళాలు సమర్పించి లక్ష్మీదేవిని విష్ణుమూర్తిని పూజించండి. మంత్రజపం చేయండి. ఓం నమో నారాయణాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ. ఇది 108 సార్లు జపించినా మీకు ఫలితం ఉంటుంది. తులసి పూజ చేయడం వల్ల కూడా ఫలితం ఉంటుంది. దాన ధర్మాలు చేయడం వల్ల ఫలితం ఉంటుంది. రావి చెట్టుకు పూజ చేయడం వల్ల కూడా ఫలితం ఉంటుంది. ఎందుకంటే రావి చెట్టు శ్రీ మహావిష్ణువుకి నివాసంగా భావిస్తారు. ఎలా చేస్తే బాగుంటుందయ్యా? సాయంత్రం పూట రావి చెట్టు కింద ఆవ నూనెతో ఒక దీపం వెలిగించండి. ఎందుకు? మీకు గ్రహ దోషాలు బాగా ఉన్నాయి, ఇబ్బంది పడుతున్నాం అనేవారు ఈ సమయాన్ని వినియోగించుకోండి. ఈ గ్రహ దోషాలను నివారించడంతో పాటు మీ ఆర్థిక స్థితిని కూడా మెరుగుపరుస్తుంది ఈ సమయం. రావి ఆకుపైన పసుపుతో స్వస్తి గుర్తు వేసి స్వామివారికి సమర్పించమని చెప్పాను కదా. మనం ఇక్కడ ఆ సమయంలో స్వస్తికి వేసి స్వామివారికి సమర్పించవచ్చు. అలాగే శివ పూజ కూడా ఈ సమయంలో చేయడం వల్ల మంచి ఫలితాన్ని ఉంటుంది. మనం ఇంకొకటి ఏంటంటే ఇక్కడ ఈ ఏకాదశి నాడు ఈ పురాణంలో ఏ విషయమైన కథ ఉందో మీకు ఇప్పుడు చెప్తాను. ఈ కామిక ఏకాదశి మహత్యం గురించి ప్రధానంగా బ్రహ్మ పురాణం అలాగే నారద పురాణంలో వివరణ ఉంది. ఈ వ్రత అంటే ఏకాదశి వ్రతం మహత్యం చాలా గొప్పగా ఉంటుంది. శ్రీకృష్ణుడు ధర్మరాజుతో సంభాషించాడు అంటే శ్రీకృష్ణుడే ధర్మరాజుకి ఈ వ్రతం గురించి వివరించాడు అని శాస్త్రం చెప్తుంది. మనకి ముఖ్యంగా శ్రీకృష్ణుడు ఆషాఢ మాసంలోని కృష్ణపక్షంలో వచ్చే ఏకాదశి మహిమ గురించి వివరించమని కోరగా శ్రీకృష్ణుడు బ్రహ్మదేవుడు నారదుడికి చెప్పిన విషయాన్ని ధర్మరాజుకి వివరిస్తాడు. కొన్ని చోట్ల కొన్ని గ్రంథాల్లో పద్మపురాణం కానీ విష్ణు ధర్మశాస్త్రంలో కానీ కామిక ఏకాదశి చాలా గొప్పగా వివరించడం జరిగింది. అలాగే స్కంద పురాణంలో కూడా ఏకాదశి గురించి కొన్ని విషయాలు పేర్కొనడం జరిగింది. మీరు ఎవరైనా పురాణాలు చదివిన వారు ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఎందుకంటే మన పురాణాల్లో ఎన్నో రకాల అద్భుతమైన విషయాలని కథల రూపంలోనూ చెప్పడం జరిగింది. ముఖ్యంగా ఈ ఏకాదశి రోజున పరమేశ్వరుడు భూలోకంలో విహరిస్తాడని చెప్పడం జరిగింది. ముఖ్యంగా బ్రహ్మ పురాణము, నారద పురాణంలో కామిక ఏకాదశి మహత్యం వ్రత కథ కూడా వివరంగా వివరించడం జరిగింది. మనం ఈ కథ ఏంటో తెలుసుకుందాం. ఇది పాప విముక్తి కలగడానికి అంటే పాటించడం వల్ల కలిగే ఫలితాలు. పాప విముక్తి కలుగుతుంది, మోక్ష ప్రాప్తి కలుగుతుంది, అశ్వమేధ యజ్ఞఫలం కలుగుతుంది, అలాగే సర్వార్థ సిద్ధి కలుగుతుంది. ముఖ్యంగా ఇందులో పూర్వీకుల యొక్క ఆశీస్సులు లభిస్తాయి. అలాగే తులసి మహిమ వల్ల కూడా మీకు అదృష్టం కలిసి వస్తుంది. యమధర్మరాజు భయం తొలగిపోతుంది. మీకు గోదాన ఫలం కూడా లభిస్తుంది. అంటే మనం ఇంతకుముందు చెప్పుకున్నాం ఇవన్నీ ఎలా చేస్తే ఏం జరుగుతాయని.
ఇప్పుడు ఈ రోజున మనం చేయటం వల్ల మనకి ఇలాంటి ఫలితాలు కలుగుతాయి. ఇప్పుడు గోదాన ఫలితం అంటే ఏంటి? మనం పాలు ఇచ్చే గోవుని దూడతో సహా దానం చేయడం వల్ల సమస్త దేవతలు ఆశీస్సులు లభిస్తాయని నారద పురాణం చెప్తుంది. అలాగే కామిక ఏకాదశి రోజున ఆధ్యాత్మిక భావనతో జాగరణ చేసిన వారికి యమధర్మరాజు భయం ఉండదని చెప్తుంది. అలాగే పూర్వీకుల యొక్క ఆశీస్సులు అంటే ఏంటంటే, ఈరోజు ఎవరైతే శ్రీహరిని పూజించడం ద్వారా మన పితృదేవతలు సంతోషించి వారి ఆశీస్సులు లభిస్తాయి. దానివల్ల మనకి సంపద, ఆనందం, శ్రేయస్సు కలుగుతాయి. అలాగే ముఖ్యంగా ఇక్కడ తులసి మహిమ. కామిక ఏకాదశి రోజున తులసి ఆకులతో విష్ణుమూర్తిని పూజించడం ఎంత ఫలితం ఇస్తుందంటే, మనం బంగారము, వెండి, వజ్రాలు వంటి విలువైన వస్తువుల్ని దానం చేస్తే వచ్చే పుణ్యం కంటే ఎక్కువ తులసిని లక్ష్మీదేవికి సమర్పించడం వల్ల మనకు వస్తుంది. ఎందుకంటే తులసి లక్ష్మీ స్వరూపంగా ఉంటుంది కాబట్టి. సర్వార్థ సిద్ధి. ఈ ఏకాదశి నాడు మహావిష్ణువుని పూజించడం ద్వారా మీరు కోరిన కోరికలన్నీ నెరవేరుతాయి. జీవితంలో కష్టాలన్నీ తొలగిపోయి ఐశ్వర్యము, సుఖశాంతులు లభిస్తాయి. ఈ ఒక్కరోజు కూడా శక్తి లాంటిది. అంటే మనం నమ్మం కదా చాలా వరకు. అశ్వమేధయాగ ఫలం చాలా కోట్లు ఖర్చు పెట్టి చేయాలి. ఈ కామిక ఏకాదశి నాడు ఉపవాసం ఆచరించడం అశ్వమేధయాగం చేసినంత పుణ్యఫలాన్ని ఇస్తుంది. ఒక పూట ఉపవాసం చేసిన ఆ ఫలితం ఉంటుంది. అలాగే మోక్ష ప్రాప్తి. ఈ వ్రతాన్ని శ్రద్ధగా ఆచరించిన వారికి పునర్జన్మ ఉండదు, మోక్షం లభిస్తుంది అని పురాణాలు చెప్తున్నాయి. చాలామంది అన్ని మతాల్లో చాలా తప్పులు చేస్తుంటారు. ఇక్కడ మన సనాతన ధర్మంలో కథ వింటే చాలు మనకి మోక్షం లభిస్తుంది, పునర్జన్మే ఉండదు అని చెప్తుంది. చూడండి ఎంత గొప్ప విషయం. అలాగే పాప చాలా చాలా ముఖ్యమైన విషయం ఇది. చాలామంది ఏంటంటే ఈ కలికాలంలో మనం అందరం పాపాలు చేస్తాం, నేను కూడా పాపాలు చేస్తాను. సమస్త పాపాల నుండి విముక్తి లభించడానికి, అలాగే బ్రహ్మహత్యా పాతకం నుండి కూడా విముక్తి లభించడానికి, భ్రూణహత్య అంటే కడుపులో ఉన్న పిల్లలని చంపేస్తూ ఉంటారు కదా, అబార్షన్ చేస్తూ ఉంటారు కదా, అలాంటి వాటి పాపాలను కూడా ఈ వ్రతం తొలగిస్తుందని ఒక నమ్మకం. చూడండి ఎంత అద్భుతమైన శక్తి ఉందో. మీరు ఇది కథ విన్నా కానీ వీటి గురించి తెలిసి ఉన్నా ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇప్పుడు మనం కథ గురించి తెలుసుకుందాం. ఒకసారి ధర్మరాజు శ్రీకృష్ణుడిని ఆషాఢ మాసంలో కృష్ణపక్షంలో వచ్చే ఏకాదశి మహిమ గురించి వివరించమని కోరతాడు. అప్పుడు శ్రీకృష్ణుడు సంతోషించి, ఓ రాజా, ఏకాదశి మహత్యాన్ని వివరించడం ఒక పుణ్యకార్యమే, అంటే ఇది చెప్పడం కూడా ఒక పుణ్యకార్యమే అని చెబుతూ గతములో బ్రహ్మదేవుడు నారదుడికి చెప్పిన వృత్తాంతాన్ని వివరించసాగాడు. ఒకసారి నారదుడు అంటే తన తండ్రి అయిన బ్రహ్మదేవుడిని ఆషాఢ శుక్లపక్షంలో వచ్చే ఏకాదశి ప్రాముఖ్యతని, ఆ రోజు ఎవరిని పూజించాలి, వ్రత విధానం ఏమిటి అని అడిగాడు. అప్పుడు బ్రహ్మదేవుడు లోక కళ్యాణం కోసం నారదుడు అడిగిన విషయాన్ని వివరంగా వివరించడం జరిగింది. స్వామివారు చెప్తున్నారు, బ్రహ్మదేవుడు చెప్తున్నాడు, ఓ నారద, ఆషాఢ శుక్లపక్షంలో వచ్చే ఏకాదశినే కామిక ఏకాదశి అంటారు. ఈ ఏకాదశి మహత్యం గురించి విన్నంతనే అశ్వమేధయాగ ఫలం లభిస్తుంది. ఈ ఏకాదశి వ్రతాన్ని ఎవరు శ్రద్ధగా చేస్తారో, ఆచరిస్తారో వారి సమస్త పాపాల నుండి విముక్తి పొందుతారు. విముక్తి పొందడమే కాదు, మోక్షాన్ని కూడా పొందుతారు. తెలిసి కానీ తెలియక కానీ చేసిన పాపాలు ఎవరైతే చేస్తారో వాటి నుండి బయటపడతారు. ఈ కథ వినటం వల్ల కూడా పాపమైన జీవితంలో కూరుకుపోయిన వారు కూడా ఈ ఏకాదశి వ్రతాన్ని తప్పక పాటించాలి. నేను మంచివాడిని కాదు గురువుగారు, నేను చేయవచ్చని అడుగుతూ ఉంటారు. మంచి చెడు ఏమీ లేదు, ఎవరైనా చేయవచ్చు. ఈరోజు శంకు చక్ర గదాధరుడైన శ్రీ మహావిష్ణువుని పూజించాలి. శ్రీవారికి తులసి దళాన్ని సమర్పించడం అత్యంత పుణ్యప్రదం. తులసి దళాలతో శ్రీవారిని అంటే శ్రీహరిని పూజిస్తే ముత్యాలు, కెంపులు, పుష్యరాగాలు, వజ్రాలు నీలమణుడితో పూజించిన దానితో సమానం. ఒక తులసి ఆకుతో ఆరాధించడం వల్ల వచ్చే పుణ్యం బంగారము, వెండి దానం చేస్తే వచ్చే దానికంటే ఎన్నో రెట్లు ఎక్కువ ఫలితం వస్తుంది. తులసి ఆకుపై నీటి బొట్టు అంటి అంటున్నట్లుగా అంటించి కామిక ఏకాదశి వ్రతం చేస్తే ఆచరించిన వారికి పాపాలు అంటవు. అంటే యాక్చువల్గా మనం తులసి ఆకు నీళ్ళలో పెట్టామనుకోండి, నీరు తీసుకుంటుందని సామెత ఉంటుంది. నీరు ఒకవేళ మీరు చెక్ చేసుకోండి, ఒక కాపర్ లోటాలో నీళ్లు తీసుకొని తులసి చెట్టు ఆకు దగ్గర ఇలా పెట్టండి. అలా పెట్టినప్పుడు ఆ నీరు ఆ ఆకు నీళ్ళలోకి అంటుకుంటుంది. చెక్ చేయండి, చెక్ చేసి కామెంట్ చేయండి, అయిందా లేదా అని చెప్పండి. అలాగే ఈ రోజున స్వామివారు చెప్పింది ఏంటంటే, నువ్వుల నూనెతో లేదా ఆవు నెయ్యితో దీపారాధన చేసి తులసి దళాలని శ్రీహరికి అర్పించిన వారికి శాశ్వతంగా సూర్యలోకంలో నివాసించే అర్హత లభిస్తుంది. ఎంత తేలికండి, ఒక్కరోజు. యుద్ధాలు చేస్తారు చాలామంది తెలియక. మన పురాణాలు చదివినప్పుడు మీకు చాలా విషయాలు అర్థమవుతాయి. నేను చెప్పే ఉపాయాలు చాలా వరకు పురాణాల అంతర్గతంగా ఉంటాయి. అందులో చాలామంది అనుమానాలు కూడా ఉంటాయి. ఈ తంత్రం అంటే ఏదో భయపడుతూ ఉంటారు. కాబట్టి మీరు పురాణాలు చదవండి. చదివేవారు ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇప్పుడు బ్రహ్మదేవుడు నారదుడికి చెప్పిన కామిక ఏకాదశి వ్రతం వాక్యాన్ని, కథని శ్రీకృష్ణుడు ధర్మరాజుకు వివరించాడు. ఈ కథ విన్నవారు లేదా చదివిన వారు కూడా వ్రత ఫలాన్ని సంపూర్ణంగా పొందుతారని పురాణం చెప్తుంది. అందుకని నేను ఈ వీడియోని మీ కుటుంబ సభ్యులకి, మీ మిత్రులకి షేర్ చేయమని చెప్పాను. అలాగే ఈ కథ ద్వారా కామిక ఏకాదశి వ్రతం గొప్పతనం, పాప విమోచనం, అలాగే మోక్ష ప్రాప్తి మీకు లభిస్తుందని స్వామివారు చెప్పడం జరిగింది. మీకు నేను షార్ట్కట్లోనే చెప్పాను, పెద్దగా చెప్పలేదు. కారణం ఏంటంటే లెంత్ వీడియో అయిపోతుందని. ఇది స్వామివారు చెప్పిన విషయం. మీరు ఈ ఏకాదశి ఏ ఏకాదశి అయినా సరే విధి విధానంగా చేయగలిగితే ఖచ్చితమైన అభివృద్ధిని పొందుతారు. రాబోయే రోజుల్లో కొంత ఇబ్బందులు ఉన్నాయి. రాహు ప్రభావం చేత చాలామంది ఇబ్బంది పడతారు. దాని గురించి మీకు నెక్స్ట్ వీడియోలో చెప్తాను. మీరు ఎవరైనా సరే ఈ ఏకాదశిని పరిపూర్ణమైన విశ్వాసంతో, నమ్మకంతో, తేలికైన మార్గంతో అయినా ప్రయత్నించేయండి. షార్ట్ చిన్న వీడియోలో కూడా నేను కొన్ని మీకు చెప్తాను ఈ ఏకాదశి నాడు ఎలా చేసుకోవాలనేది. అలాగే ఈ వీడియో మాత్రం నా విన్నపం ఏంటంటే మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఎందుకంటే ఇలాంటి కంటెంట్ మీకు ఇష్టమైతే, ఇలాంటి స్టోరీస్ కానీ పురాణ సంబంధమైన విషయాలు కావాలనుకుంటే మీరు కామెంట్ చేస్తే నేను వీడియోలు చేస్తాను. ఎందుకంటే నేను ఎక్కువగా తంత్ర సంబంధమైనవి, లాల్ కితాబ్ సంబంధించినవి, అలాగే మన తంత్ర మంత్రశాస్త్ర యంత్రశాస్త్రంలో ఉన్నవి, పురాణాల్లో అంతర్గతంగా ఉన్నవి, మీకు ఎటువంటి సమస్యలు ఉంటే ఎలా బయటపడాలో చెప్తున్నాను. కాబట్టి మీకు ఇలాంటి కథలు కానీ ఇలాంటి విషయాలు మీరు తెలుసుకోవాలన్నా నేను ఖచ్చితంగా మీకు వీడియోలు చేస్తాను. అలాగే ఎవరికైనా సరే జాతక పరిశీలన చేయించుకోవాలనుకున్నా, మీ సమస్యలకి సమాధానాలు తెలుసుకోవాలన్నా వీడియో డిస్క్రిప్షన్లో నెంబర్ ఇచ్చాను. ఆ నెంబర్ కాంటాక్ట్ చేసి అపాయింట్మెంట్ తీసుకోవచ్చు. ముఖ్యంగా రెగ్యులర్గా టచ్లో ఉండాలనుకునేవారు, నేను చేసే వీడియో మీకు ప్రతిరోజు రావాలనుకునే వారికి వాట్సాప్ గ్రూప్ కానీ ఫేస్బుక్ గ్రూప్ ఈ రెండు లింకులు కూడా ఇవ్వడం జరిగింది. అలాగే మన ఇతర ఛానల్ లింక్స్ కూడా వీడియో డిస్క్రిప్షన్ ఇచ్చాను, వాటిని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. పాత వీడియోలు దాంట్లో షేర్ చేస్తూ ఉంటాను. జాతక పరిశీలన చేయించుకోవాలి, సమస్యలు బాధపడుతున్నామనే వారికి పెయిడ్ సర్వీసే, అంటే మీరు డబ్బులు కట్టి జాతక పరిశీలన చేయించుకోవాలి. ఇది ముందే చెప్తున్నాను. ఫీజు కూడా ఉంటుంది. నెంబర్ కూడా చెప్తాను, 94405935.
9440593655. ఈ నెంబర్ని మీరు నోట్ చేసుకోండి. ఈ నెంబర్కి మీరు వాట్సాప్ చేసైనా సరే మీరు అపాయింట్మెంట్ తీసుకోవచ్చు. ఓకే మిత్రులారా, మీ అందరికీ మరొకసారి కామిక ఏకాదశి శుభాకాంక్షలు. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.